సోది సోది చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను.
కిందకి దిగు, కిందకి దిగు, కిందకి దిగు.
ఓ సోదమ్మ, ఇలా రావమ్మా, కూర్చోవమ్మా, సోది చెప్పవే తల్లి.
ఇటు చూడండి అమ్మ, ఇటు చూడండి, ఇటు చూస్తా చెప్పండి. ఆ.
కుర్రోమ్మ కుర్రు, ఆ కొండ దేవరాన, అంబ పలుకు అంబ పలుకు, జగదాంబ పలుకు, మధుర మీనాక్షి పలుకు, కంచి కామాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, నా నోట ఎంత సత్యమే పలుకునే తల్లి. ఈ స్కూల్ పక్కనున్న వాళ్ళు బాగుండాలి, శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్ వాళ్ళు బాగుండాలి.
సోదమ్మ, సోది చెప్పించుకుంటే ఏమి తీసుకుంటావు? ఎంత డబ్బులు ఇవ్వాలి?
సోది చెప్పించుకున్నందుకు నేను ఏమి డబ్బులు తీసుకోనే తల్లి. కొన్ని శతక పుస్తకాలు ఉంటే ఇయ్యే తల్లి.
అదేమిటి, అందరూ సోది చెప్పించుకుంటే చిల్లర, డబ్బులు, ధాన్యం, గింజలు తీసుకుంటారంటగా, నీవేంటి శతక పుస్తకాలు అడుగుతున్నావు? నీవు శతక పుస్తకాలు చదువుతావా ఏమిటి?
నేను సరస్వతి మాతకి ముద్దు బిడ్డనే తల్లి. మన భాష తెలుగు భాష. మన భాష ఎంతో విలువైన సంపదే తల్లి. మన భాషని మనం నిలుపుకోవాలి.
సరేలే, శతక పుస్తకాలేగా అడిగినవి, ఇవిగో తీసుకో. ఇప్పుడు నా అదృష్ట రాతలు ఎలా ఉన్నాయో చెప్పవే తల్లి.
సరేలే చెబుతాలే సరేలే చెబుతాలే తెలుగు తల్లి, అంతా సత్యమే చెబుతాను.
ఇదిగో శతక పుస్తకాలు తీసుకో.
ఇదిగో తల్లి, మన తెలుగు భాష ఈన సొంపు అయిన భాషనే తల్లి. మనసుకు నచ్చిన అంశాలన్నీ మన తెలుగు భాషలో ఉన్నవే తల్లి. నీవు ఎన్ని ఇతర భాషలు నేర్వాలన్నా ముందు మన మాతృభాష మీద మక్కువ పట్టుత్వం ఉండాలే తల్లి. అప్పుడే నీవు ఇతర భాషలను అర్థం చేసుకోగలవు. నీవు మంచి చదువులు చదవాలన్నా, మంచి ఉద్యోగం చేయాలన్నా ముందు మన సంస్కారం, వినయం ముఖ్యం. మన తెలుగు భాషలో నైతిక విలువలు, ఆచార్యాలు, వ్యవహారాలు, శతక పద్యాలు, శ్లోకాలు ఉన్నవే తల్లి. ఇవి అన్నీ చదవడం వల్ల మనసుకు ప్రశాంతంగా ఉంటుందే తల్లి. అప్పుడే నీవు భవిష్యత్తులో గొప్పదానివవుతావే తల్లి. కుర్రో కుర్రు, కుర్రో కుర్రు, కుర్రో కుర్రు, కుర్రో కుర్రు.
ధన్యవాదములమ్మా, నీవు సోది బాగా చెప్పావు. ఇప్పటి నుంచి నీవు చెప్పినట్టే పాటిస్తాను. మా పాఠశాలకు మంచి పేరు తేవడానికి ప్రయత్నిస్తాను.
చల్లగా ఉండు బిడ్డ, ఉంటాను.
కిందకి దిగు.
మాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదములు.